మీకు మంచిగా అంటే ఫస్ట్ టైం బ్రేక్ ఇచ్చిన సినిమా అది.
అది
అది చిన్న తొడగొడు చిన్న ఆ డైలాగ్ ఏమన్నా రీచ్ అయింది ఆ జనాలకి?
తొడగొట్టు చిన్న మామూలుగా కాదు, ఆంధ్రప్రదేశ్ కాకుండా త్రూట్గా ఆల్ ఓవర్ ఇండియా, ఆల్ ఓవర్ వరల్డ్లో కూడా ఫేమస్ అయిపోయింది తొడగొట్టు చిన్న.
ఒక్కసారి అనండి మీ ఆ స్టైల్లో.
మామూలుగా అది జైల్లో అప్పుడు షూటింగ్ అప్పుడైతే అన్నం
మీరు జనరల్గా చెప్పినా అట్నే ఉంటుంది.
చిన్న ఒకసారి తొడగొట్టు చిన్న కొట్టు అది.
అండ్ దాని తర్వాత మీకు గబ్బర్ సింగ్ ఒకటి, అండ్ ఆ తర్వాత గబ్బర్ సింగ్ అనేది మీకు పెద్ద ప్లాట్ఫామ్. ఇంకా
అంతా హరిశంకర్ గారు డైరెక్టర్, ఆయన పట్టిందంటే పట్టు అంతే.
ఆ అంతాక్షరి గ్రూప్లో మెయిన్గా మీది ఇంకా పేలింది మీ సాంగ్.
అంటే నాకు రెండు సాంగ్లు, అందరికి ఒక్కొక్కటి, నాకు రెండు సాంగ్లు. అంతా హరీష్ అన్న, పవన్ కళ్యాణ్ సార్.
అంటే చందమామ రావే అన్న పాట అనేది మీరే
లేదు అది పా డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు హీరో గారు.
డైరెక్టర్ గారు ఒక్కసారి ఆ పాట పవన్ కళ్యాణ్ గారి గురించి చాలాసార్లు పాడారని విన్నాను, మా ప్రేక్షకుల గురించి మళ్ళోసారి పాడితే వినాలని ఉంది.
అవును, మంచి పేరు తెచ్చిపెట్టిన పాట అది నాది. యాక్చువల్గా అది చందమామ రావే జాబిలి రావే, నేను పాడిందేమో షాక్షరంతో పాడమంటాడు పవన్ కళ్యాణ్. పాటలు లేవు సార్ అంటే పాడు అంటాడు. చందమామ రావే షాబిల్లి రావే షొండెక్కి రావే షోగి పూలు తేవే చందమామ రావే, ఇది సాంగ్.
గబ్బర్ సింగ్లో అంటే మీ టీం ఉండడం సినిమాకు ప్లస్ అండ్ మీకు ప్లస్, అందరికీ ప్లస్ అయింది.
అందరికీ మంచి ప్లస్ అయింది, పవన్ సార్ కూడా మంచి ప్లస్ అయింది, డైరెక్టర్ గారికి. ఆ డైరెక్టర్ గారి తరపు నుంచి గబ్బర్ సింగ్లో ఎవరెవరైతే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిర్రో వాళ్ళందరికీ చాలా ప్లస్ అయింది.